కూటమి ప్రభుత్వం ఈవీఎంలు ట్యాంపరింగ్తో అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి రోజా ఆరోపించారు. జగనన్నను మించిన అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వం చేయలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం దొంగ దెబ్బతీసిందని ఈసారి వాళ్లకు అవకాశం ఇవ్వకూడదన్నారు. YCP కార్యకర్తలను, ప్రజలను కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడితే వచ్చేది జగన్మోహన్ 2.0 అని, అది ఎలాగుంటుందో తెలుస్తుందన్నారు.
కుటుంబంలో ఒక బిడ్డలాగా పనిచేశాం. కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఈ ఊరిలోకి అడుగు పెట్టాలంటేనే మీరు చూశారు, ఎన్ని అడ్డంకులు పెట్టి రానివ్వకుండా చేయాలన్న ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు ప్రేమతో, అభిమానంతో స్వాగతం పలికింత దూరం మమ్మల్ని తీసుకొచ్చారు. సో ప్రజల అభిమానం ముందు ఎవరైనా కూడా తట్టుకోలేరు. సో ప్రజలు ఈరోజు ఇంత సంతోషంగా ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం చూస్తుంటే మా అమర్ గారు రాబోయే ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో.